సత్యనారాయణ గారి సంస్మరణ సభకు విచ్చేసిన పెద్దలు మరియు వారితో కొంతకాలం పనిచేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, నిజంగా కూడా వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని చెప్తూ, ఎక్కడో ఒకరు పుడతారు, ఏదో సాధిస్తారు, ఆ సాధనలో తనదైన శైలిగా ఒక ఆశయం ఎంచుకుంటే ఆ ఆశయం ముందుకు తీసుకుపోదామనే ఆలోచన విధానంతో వారు ప్రయాణం చేశారని చెప్తూ, ప్రభుత్వాలు, పాలకులు చాలామంది ఉన్నప్పటికీ ఒక గ్రామంలో ఉన్న, గ్రామీణ ప్రాంతంలో ఉన్న వెలుగులు నింపాలనే ఉద్దేశం కంకణం కట్టుకున్న ఒక మహానుభావుడు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా గ్రామ నవనిర్మాణ సమితి ఏర్పాటు చేసి అక్కడ ఒక చెట్టు, ఒక కుండ, మంచినీళ్ళు, ఒక చెట్టు, ఒక కుండ, మంచినీళ్ళు ఆర్గనైజేషన్ స్టార్ట్, ఈ యొక్క కార్యక్రమం నవనిర్మాణ సమితి స్టార్ట్ చేసినప్పుడు అది ఏర్పాటు చేసుకుని ఒక బృహత్తరమైన కార్యక్రమం, ఎలాంటి ఒక స్కీమ్ తీసుకొచ్చినా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారి వెలుగులు నింపాలి, ఆ ప్రాంతంలో ఉన్న వారికి ఒకనాడు అంటే ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నా, గ్రామంలో ఒక 10 to 5% విద్యావంతులు ఉండే, 5%, నేను అనుకుంటా 5%, 5%, 10 to 5%. ఆ సమయంలో అక్షరాస్యత గ్రామీణ ప్రాంతంలో ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, నేను కూడా వారితో, వారి కింద నేను ఒక ఎంప్లాయీగా పనిచేసిన, రాత్రి బడి నడిపిన, వారి యొక్క ఏదైతే ఎంచుకుంటాడో అయితే ఆ 5% ఉన్న ఆ సమయంలో వీరు పొద్దంతా పనికి పోతారు, వీరు చదువుకు రారు. వీరికి ఏ సమయంలో వీళ్ళకు విద్యను బోధించాలనే ఉద్దేశంకు సాయంత్రం పూట, రాత్రిపూట బడులు నిర్మించి, అంటే ఆ యొక్క రాత్రిపూట ఆ కేంద్రాలు నిర్వహించి వారికి అక్కడికి సమీకరించి ఏ వాడలో అయితే వీరు అనుకూలంగా వస్తారో వాడను కూడా సెలెక్ట్ చేసి కొన్ని కొన్ని అప్పుడు ఈశాలు ఈ వాడ కూడా ఆ వాడ కూడా ఆ వాడ కూడా చేయాలని అనే ఫీలింగ్ ఉన్న అది కూడా గమనించి ఏ వాడకు ఆ వాడకు ఎక్కడికక్కడ వీలైతే ఒకరిని ఇద్దరిని గ్రామంలో ఏర్పాటు చేసి విద్యాబోధన చేసిన వ్యక్తి ఆ మహానుభావుడు ఆ రోజుల్లో మన సత్యనారాయణ గారు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే ఆ 5 to 10% అప్పుడు విద్యాబోధన ఉన్న క్రమంలో ఒక బస్సు వస్తే బస్ పేరు తెలియని పరిస్థితి. 100లో ఓ 10 మంది చదువుకుంటే అయ్యా ఈ బస్ ఏడ పోతుంది, ఈ బస్ ఏడ పోతుంది, మరి ఈ బస్ ఏడికాక పోతుంది అని మేల్ ఫీమేల్ అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు సేమ్ పరిస్థితి ఉన్న ఆ టైంలో ఆ సమయంలో వారు ఒక విద్యాబోధన కార్యక్రమం తీసుకొచ్చి సక్సెస్ఫుల్గా ఏదైతే వారు ఎన్ని మండలాలైతే ఈ ప్రాంతం హుజురాబాద్ తాలూకాలో ఎంచుకున్నాడో సక్సెస్ఫుల్గా నడిపి విద్యాబోధ ఇచ్చిన వ్యక్తి, నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తి ఆ మహానుభావుడు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అలాగే ఆయన విద్యాబోధనతో పాటు వృత్తులు వారి వారి వృత్తి నైపుణ్యాన్ని బట్టి ఒక ఎంకరేజ్మెంట్, ఉద్యోగము నిరుద్యోగ వ్యవస్థ నిర్మూలన కార్యక్రమం ఆ రోజే వారి కంకణబద్దులుగా ఏర్పడి శిక్షణ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసేవాడు. కొంత చదువు రాగానే ఆ చదువుకున్న వ్యక్తులతో పాటు గ్రామంలో నిరుద్యోగులుగా తిరుగుతున్న వ్యక్తులకు శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి రకరకాల శిక్షణ కార్యక్రమాలు అంటే చెప్పుకుంటా పోతే సమయం లేదు కాబట్టి రకరకాల శిక్షణ కార్యక్రమాలు ఇచ్చిన వ్యక్తి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, వారు నిజంగా కూడా కళా నైపుణ్యమే కాకుండా ఆటల ఆ గ్రామంలో ఒక ఆ సాంబ మన ఇక్కడ ఎవరంటే పాప ఆయన కూడా పలుమార్లు సర్పంచ్ చేసిన గుండేడు సాంబశివారావు గారు కావచ్చు, సాంబశివరావు గారు వారి కుమారుడు విష్ణురాజు వారి పెద్ద కుమారుడు. వీరి నిజంగా కూడా వాళ్ళ కుటుంబం పూర్తి స్థాయిలో వీరికి సహకారం చేదోడు వాదుగా ఉంటూ అనేక కార్యక్రమాలు ఆ గుండెడులో నిర్వహించిండ్రని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు ఆటల పోటీలే కానీ, సాంస్కృతిక కార్యక్రమాలే కానీ, కొద్దిగా ప్రతిభావంతులను బయటకు పంపించే విధంగా కానీ, అయితే ఇట్లా విద్య మనం బడిబాట, బడిబాట అంటే పిల్లలను బడికి తోలాలి, ఆ పిల్లలు ఉత్తగా ఉంటా ఉన్నారు, బడికి పంపించాలి. ఆ రోజు సాయంత్రం పూట విద్యతో పాటు ఉత్తగా పనులలో ఇళ్ళల్లో ఎవరైతే మనకి ఇప్పుడు వ్యవసాయం వెలుబాటు కాదు, నువ్వు సపరేట్ ఇళ్ళలో వండాలరా, వ్యవసాయం చేయాలన్నా కూలికి పోవాలనే పరిస్థితి తీసుకొస్తే వీళ్ళ నా కుటుంబాలను ఎంకరేజ్ చేసి బడికి పంపించిన వ్యక్తులు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. అలాగే స్వర్గీయ జనార్దన్ రెడ్డి గారు మన ప్రాంతంలో గ్రామ నవీన ఏదైతే కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేసి ఈ ప్రాంత రైతాంగాన్ని కానీ ఈ ప్రాంతంలో ఉన్న అనేక మందిని చైతన్యవంతులు చేసిన వ్యక్తి. ఇంత పెద్ద ఒక వాలంటరీ ఆర్గనైజేషన్, ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఈ భారతదేశంలో నేననేది ఒక వ్యక్తిగా నిర్ధారించబడ్డ వ్యక్తి కల్లుపల్లె జనార్దన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరికి లబ్ధి జరిగిందంటే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇంత విజ్ఞానవంతులు, ఇంత తెలివిగల వాళ్ళు, సమాజ సేవ కంకణం కట్టుకున్న వారు మన ప్రాంతంలో ఉండడం వల్ల ఎవరికి లబ్ధి జరిగిందంటే మన ప్రాంతంలో ఉన్న పలు మండలాల తాలూకా వైజు, మన డివిజన్ వైజు రైతాంగమే కావచ్చు, పేదలే కావచ్చు, చదువురాని వాళ్ళే కావచ్చు, కుల వృత్తుల పరంగా కానీ సేవలు అందించిండ్రు. ఆ సేవలు అనుభవించింది మనమని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇక చెప్పుకుంటా పోతే వారి గురించి సమయం సరిపోదు. వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని చెప్తూ వారి ఆలోచన విధాన్ని, వాళ్ళ ఆశయ సాధనాలను మీ ద్వారా ఏదైతే సంస్థ ద్వారా మేము ముందుకు పోతామని చెప్పి చెప్తూ, ఇలాంటి వారు మన ప్రాంతంలో ఆ దేవుడు జనార్దన్ రెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఇంకా ఆ దేవుడు మన ముందు ప్రసాదించాలని చెప్పి, వాళ్ళ రూపంలో ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.